ఏమయా సాంబ శివ శివ, ఏమయా సాంబ శివ శివ, ఏమయా జన్మమతము వీడి వెళ్ళిపోతివా, క్రైస్తవమున చేరుటెంత పాపమో శివ శివ, క్రైస్తవమున చేరుటెంత నేరమో శివ శివ, క్రైస్తవమున చేరుటెంత ద్రోహమో శివ శివ, ఏమయా సాంబ శివ శివ, ఏమయా సాంబ శివ శివ. నమస్తే, హిందూ ధర్మ చక్రం ఛానల్కి స్వాగతం. ఏంటి కంటెంట్లోకి వెళ్లకుండా ఏదో పాట పాడుతున్నాడు, విచిత్రమైన పాట అని అనుకుంటున్నారా? కొంతమందికి థంబ్నెయిల్ని బట్టి చాలా వరకు విషయం అర్థమయ్యింది అని అనుకుంటున్నాను. సరే, ఇంకా సుత్తి కొట్టకుండా డైరెక్ట్గా విషయంలోకి వెళ్ళిపోదాం. sambashiva rao గారు ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో ఆయన తన జీవితంలో జరిగినటువంటి అనుభవాలు అవన్నీ విషయం చెప్పారు. అసలు sambashiva rao గారు ఎవరు, ఆయన ఏమన్నారు, ఏ ఇంటర్వ్యూలో ఏమన్నారు ఒకసారి మనం చూద్దాం, తర్వాత విషయంలోకి వెళ్దాం.
లోకి మార్చారా? చాలా.
చూశారు కదా మిత్రులారా, ఆయన sambashiva rao గారు ఒకప్పుడు అపార శివభక్తుడు. ఆయన చూసినటువంటి కొన్ని సంఘటనలు, ఆయన చదివినటువంటి కొన్ని సంఘటనలు ఆయనకు చాలా జుగుప్సాకరం అనిపించేసి, అంటే శివుడు ఇలా ఇతర స్త్రీలతో రాసలీలలు ఆడడము. తర్వాత ఇంకో విషయం కూడా చెప్పాడు, శంఖచూడు శంఖచూడుని యొక్క భార్య పతివ్రత, ఆమె పతి పాతివ్రత్యాన్ని విష్ణుమూర్తి భంగం చేయడము, వీటిని ఇవన్నీ చదివిన తర్వాత విన్న తర్వాత నేను హిందుత్వాన్ని వదిలివేసి క్రైస్తవంలోకి చేరాను అని చెప్పినటువంటిది sambashiva rao గారు. సరే, మీకు హిందూ పురాణాలలో చదివినటువంటి సంఘటనలు చాలా అభ్యంతరకరం అనిపించాయి. అది నిజంగా ముదావహం. ప్రతీదీ కూడా యాక్సెప్ట్ చేయాలని లేదు, ప్రశ్నించవచ్చు, అది మనకు ఉన్నటువంటి స్వేచ్ఛ, తప్పకుండా దాని మీద అభిప్రాయాన్ని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని నేను మీకు తెలియదే తెలియజేయదలుచుకున్నాను. ఏదైతే మీరు పద్మపురాణంలో శివుడి గురించి చదివాను అన్నారో అది ఎవరో పాస్టర్ రాసినటువంటిది అయి ఉండాలి ఖచ్చితంగా. శివుడు అట్లాంటి నీచపు పనులు చేయడు.
శివుడు ఏకపత్ని వ్రతుడు. సతీదేవి శరీరం త్యాగం చేసిన తర్వాత అదే సతీదేవి అంశతో పార్వతీదేవి జన్మించి ఆ పార్వతీదేవిని శివుడు కట్టుకున్నాడు. కానీ తల మీద గంగ ఉంటే పార్వతీదేవి పక్కకి వెళ్ళినప్పుడు గంగ దగ్గరికి కూడా వెళ్ళాడు ఆయన. అటువంటి మహానుభావుడు శివుడు, ఏకపత్ని వ్రతుడు. మీరు చదివినటువంటి ఈ సోకాల్డ్ కథ ఏదైతే ఉందో, ఎవడో సంస్కృత జ్ఞానం లేనటువంటి వాడు, లేదా మన పురాణాలను చాలా వరకు చాలామంది చేశారు. అబ్బో మన పురాణాలు ఉన్నది ఉన్నట్టుగా కాకుండా దాన్ని చాలా వక్రీకరించి చేయడం ఇదేం కొత్త ఏం కాదు. కనుక ఎవరో పాస్టర్ రాసినటువంటి దాన్ని మీరు చదవడం వలన మీకు ఈ భ్రాంతి కలిగింది. సరే, కలిగింది, ఓకే. తర్వాత శంఖచూడుని గురించినటువంటి ఆ కథ చెప్పారు. నిజమే, శంఖచూడుని భార్య పాతివ్రత్యాన్ని శ్రీ మహావిష్ణువు భగ్నం చేయడం అనేటువంటిది కథ ఉంది, అంతవరకు ఒప్పుకుందాం. ఇక మీరు ఇవి చదివిన తర్వాత నేను హిందుత్వాన్ని వదిలేసి, అపర శివభక్తుడైనటువంటి నేను హిందుత్వం మీద ద్వేషంతో వదిలేసి క్రైస్తవంలోకి చేరాను అని అన్నారు. ఇప్పుడు వివరణలోకి వెళ్దాం. ఏమండి, మన పురాణాలలో ఏవైనా అభ్యంతరాలు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? మన సం మన ధర్మంలో ఉండేటువంటి పండితులను మొట్టమొదలు ఆశ్రయించాలి. ఆశ్రయించి వారి వారు ఏం చెప్పారు వివరణ అనేటువంటి తెలుసుకోవాలి. మీరు ప్రయత్నం చేశారని అందరిని కనుక్కున్నాను అని కూడా మీరు ఇంటర్వ్యూలో చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళు వీళ్ళు నేను అభిప్రాయాలు చెప్పారు అన్న తర్వాత మీరు ఎవరి అభిప్రాయాన్ని కూడా సాటిస్ఫై అవ్వలేదు. ఇక నేను చెప్తాను. ఇప్పుడు మనము చదువుకునేటువంటి సమయంలో టెన్త్ క్లాస్లో కానీ నైన్త్ క్లాస్లో కానీ బయాలజీ, సైన్స్, బయాలజీ అనేటువంటి పుస్తకాలలో స్త్రీ పురుషుల కలయిక ద్వారా సంతానోత్పత్తి జరుగుతుంది అని అక్కడ పాఠ్యాంశం ఉంటుంది. అప్పుడు దాన్ని పట్టుకొని మీరు చాలా పరమ సాత్విక స్వభావం కలిగినటువంటి వారు అయి ఉన్నారనుకోండి, స్త్రీ పురుషుల సమాగమం చేత సంతానోత్పత్తి జరుగుతుంది అనేటువంటి వాక్యము మీకు బూతులా అనిపించి ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి పాఠ్యాంశాలలో సెక్స్ బోధిస్తున్నారు అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోతారా చదువుకోకుండా? దాన్ని అధిగమిస్తారు. అందులో పూర్తిగా విషయాన్ని తెలుసుకుంటారు. తెలుసుకుని ఆ ఆ రంగం మీద మీరు పట్టు సాధించి తర్వాత ఒక డాక్టరు మంచి ఉన్నతమైన ఉద్యోగము మీరు పొందగలుగుతారు. అదేవిధంగా పురాణాలలో ఏవైనా అభ్యంతరాలు ఉన్నప్పుడు పురాణాల అభ్యంతరాలు మీకు ఎవరి ద్వారా కూడా సంతృప్తికరమైనటువంటి సమాధానాలు లభించకపోతే ఇది కన్నతల్లి మన మన ధర్మం, తల్లిని వదిలేయడం అనేటువంటిది పరమ దుర్మార్గం.
శాస్త్రంలో ఏం చెప్తారు తెలుసా? ఏరులు పారులు బ్రహ్మర్షుల గురించి విచారణ మనలాంటి వాళ్ళు సామాన్యులు చేయకూడదు అంటారు. ఏరులు పారులు బ్రహ్మర్షుల విచారణ సామాన్యులు చేయకూడదు. భగవంతుడికి సంబంధించినటువంటి లీలలు మనకు అర్థం కాకపోయినా అందులో ఎంతో విషయం దాగి ఉంటుంది. కనుక అర్థం కాలేదు వాటి జోలికి వెళ్ళకూడదు. మనము అది దాట వేసుకుని ఇంకా ముందుకు వెళ్ళిపోవాలి. కానీ అది మన అడ్డంకి అని చెప్పేసి ఇక నేను దీన్ని దాటను, దీంట్లో ప్రయాణం చేయను, వేరే దాంట్లోకి వెళ్తాను అని అనుకోవడం చాలా మూర్ఖత్వం. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మీ తల్లో తండ్రో స్పృహ తప్పిపోయి పడిపోయాడు అనుకోండి. మీ తల్లో తండ్రో స్పృహ కోల్పోయి పడిపోయాడు. శ్వాస ఆడడం కానీ, నాడి కొట్టుకోవడం కానీ, గుండె కొట్టుకోవడం లాంటివి కానీ మీకు ఆ పరీక్షించడం అనేటువంటి తెలియదు. లేదా చూసినా కానీ మీరు గ్రహించలేకపోయారనుకుందాం. అప్పుడు మీరు ఏం చేస్తారు? తీసుకెళ్ళి పూడ్చిపెడతారా, దహనం చేస్తారా? లేకపోతే తల్లి తండ్రి ఆ పరిస్థితిలో ఉన్నటువంటి ఆ తల్లి కానీ తండ్రి కానీ ఇలా అచేతనంగా పడి ఉంది అని చెప్పేసి వైద్యంను అందించడం కోసము ఆసుపత్రికి వెళ్తారా? రెండవదే చేస్తారు కదా. తల్లి లేదా తండ్రి అచేతనంగా పడి ఉన్నాడు కదా అని చెప్పేసి ఏమైందో తెలుసుకుందాము, బతికించడం కోసము మీరు ఆసుపత్రికి వెళ్ళినట్టుగానే మన ధర్మంలో ఎక్కడైనా అభ్యంతరకరములైనటువంటివి ఉంటే కనుక తప్పకుండా వాటి మీద సందేహం వచ్చినా ప్రశ్నించినా కానీ వాటిని దాటుకొని ఇంకా ముందుకు వెళ్ళాలి. కానీ ధర్మాన్నే దాటేసి పరధర్మంలోకి వెళ్ళకూడదు. పరధర్మో భయావహ అని మన ధర్మశాస్త్రం చెప్తోంది. ఇది ఎంత చెప్పినా కానీ ఈ విషయం మీకు రుచింపదు, నాకు తెలుసు. సరే, ఇక మీరు క్రైస్తవంలోకి వెళ్ళారు, ఆ విషయంలోకి వద్దాం. క్రైస్తవం మీరు ఎంచుకున్నటువంటి మతం అంటే మీరు ఇంతకుముందు ఉన్నటువంటి ధర్మం కంటే ఈ మీరు ఎంచుకున్నటువంటి ధర్మం చాలా గొప్పది అనేటువంటిది మీ ఉద్దేశం. క్రైస్తవం గురించి గోపి సనాతన్ గారి వీడియోలు చూడండి. గోపి సనాతన్ గారు మీకు మీకు ఫోన్ చేస్తే మీరు కనీసము గోపి సనాతన్ గారు అడిగినటువంటి ప్రశ్నలకు ఒక్క ప్రశ్నకి కూడా మీరు సమాధానం చెప్పలేరట. స్వయంగా వారు నాతో మాట్లాడారు. అలా బైబిల్ పుస్తకమును చాలామంది మన ధర్మం వాళ్ళు, క్రైస్తవులైతే ఒప్పుకోరు, కానీ మన ధర్మంలో ఉండేటువంటి చాలామంది శివశక్తి వాళ్ళు కానివ్వండి, లేదా లలిత్ కుమార్ సోదరులే కానివ్వండి, గోపి సనాతన్ లాంటి వాళ్ళే కానివ్వండి, బైబిల్ పుస్తకమును ఒక బూతు పుస్తకము అని అన్నారు, సవాల్ విసిరారు. మేరీ మాత పతివ్రత అని నిరూపించండి అని సవాల్ విసిరారు. ఎవరు కూడా, ఏ పాస్టర్ కూడా దాన్ని వారు ఆ సవాల్ని స్వీకరించలేదు. మీరు ఎంచుకున్నటువంటి మతం అలాంటి మతంలోకి మీరు వెళ్ళారు. ఎక్కడో హిందూ ధర్మంలో ఉన్నటువంటి చిన్న చిన్న విషయాలు మీకు చాలా బా చాలా బాధ కలిగించి మీరు ధర్మాన్ని వదిలేస్తే, మీరు ఎంచుకున్న ధర్మం ఎటువంటి ధర్మము ఒకసారి ఆలోచించుకున్నారా? సరే, ఇక బైబిల్ విషయం పక్కన పెడదాం. ఎందుకంటే నేను అసలు బైబిల్ చదవలేదు. నేను వాళ్ళు వీళ్ళు చెప్పినవి నేను మీకు రెఫరెన్స్ ఇచ్చాను, వాళ్ళు మీతో మాట్లాడారు, వాళ్ళకు మీరు జవాబులు కూడా ఇవ్వలేరు, అది నేను పక్కన పెడుతున్నాను. బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని పాలించారు. మన భారతదేశాన్ని పాలించినటువంటి బ్రిటిష్ వారు వాళ్ళ రాజ్య విస్తరణ కోసము మన భారతీయులైనటువంటి ఎంతోమంది స్త్రీమూర్తులను అత్యాచారం చేసినటువంటి విషయం మీకు తెలియదా? చాలా భయంకరంగా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా స్త్రీలను మానభంగం చేసి హత్య చేసినటువంటి బ్రిటిష్ వారి యొక్క చరిత్ర మీకు తెలియదా? ఆ బ్రిటిష్ వారి మతం ఏ మతం? మీరెంచుకున్నటువంటి క్రైస్తవ మతం. మీకు సిగ్గనిపించట్లేదా? ఆలోచించండి. అయ్యో, మా శివుడి గురించి ఏదో పుస్తకంలో చదివితే రాసిన వాడు తప్పుగా అవ్వచ్చు, లేదా అందులో పరమార్థం వేరే ఉండి ఉండవచ్చు, కానీ నేను వచ్చినటువంటి మతం ఇంత జుగుప్సాకరమైనటువంటి మతము అని మీకు ఏనాడు అనిపించలేదా? ఒకసారి ఆలోచించుకోండి మిత్రులారా. వీడియో చూస్తున్నటువంటి మన ఫాలోవర్స్ కానీ లేదా ఇతరులు ఎవరైనా కానీ సాంబశివరావు గారి ఫోన్ నంబర్ ఎవరి ఎవరి దగ్గరైనా ఉంటే ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సాంబశివరావు గారికి ఫోన్ చేసి నేను మరీ ఘర్వాపసి విషయంలో మాట్లాడతాను. సాంబశివరావు గారు, ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తే కనుక ఈ స్క్రీన్ పైన నా నంబర్ కనబడుతుంది, దయచేసి కాంటాక్ట్ అవ్వండి. దయచేసి తిరిగి మన ధర్మంలోకి రండి. మనది ఉన్నతమైనటువంటి ధర్మం, అన్ని మతాల వారు ఒప్పుకున్నటువంటి ధర్మం, కీర్తించేటువంటి ధర్మం మన ధర్మం. జై హింద్, జై భారత్, వందే మాతరం.